దేవుని యొద్ద నుంచి దైవిక ఆశీర్వాదం ఎలా పొందుకోగలమో జ్ఞాపకం చేసుకుందాం. ఒక ఊరిలో గొప్ప ధనవంతుడు ఉన్నాడు. అతనికి ఒక చిన్న కుమారుడు ఉండేవాడు. చిన్న వయసులో చనిపోయాడు. వారసులు లేకుండానే అతను చనిపోయినందున ఆస్తిని అంతటినీ కూడా గవర్నమెంట్ వారు వేలం వేస్తూ ఉన్నారు. ఈ వేలంపాట్లో తమకు కావలసిన వస్తువులను అందరూ కొనుక్కున్నారు, కానీ తన కుమారుడి ఫోటో ఎవరు కొనుక్కోలేదు. ఓ వృద్ధురాలు ధర చెల్లించి ఆ ఫోటో తీసుకుని వెళ్తూ ఉంది. అప్పుడు వాళ్ళు అడిగారు, అమ్మ ఈ ఫోటోని నువ్వెందుకు తీసుకున్నావు అని. అప్పుడు ఆమె చెప్తుంది, అయ్యా చిన్నప్పుడు అతన్ని పెంచిన దాదిని నేనే ప్రేమతో మమకారంతో దీన్ని నేను తీసుకున్నాను అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఆమె తుడుస్తూ ఉంటే దాని వెనుక ఒక లెటర్ కనిపిస్తుంది. ఈ ఫోటో కొన్న వారికి ఆస్తి మొత్తం వారికే చెందుతుంది అనే వీలునామా రాసి ఆ ధనవంతుడు ఆ ఫోటో వెనుక పెట్టి ఉంచాడు. ఇప్పుడు కుమారుని ప్రేమించడం ద్వారా వృద్ధురాలు ఆస్తికి వారసురాలైంది. దేవుని వాక్యం కూడా అదే చెప్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన కుమారుడు అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి అనుగ్రహించారు. ఈ లోకంలో ఎవరైతే యేసు ప్రభుని ప్రేమిస్తారో, చేర్చుకుంటారో, ఇష్టపడతారో కుమారుని ద్వారా రక్షణ, ప్రార్థనకు జవాబు, సమాధానము, సమస్త దైవిక ఆశీర్వాదము పరలోకము నుంచి తండ్రి మనకు అనుగ్రహిస్తారు. Thank you.